బంగారు నగలు, నగదు, వెండి ఆభరణాలు దోచుకుపోతున్న పట్టుకోవడంలో పోలీసులు విఫలమవుతున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. నిత్యం ఏదో చోట దొంగలు దోపిడీకి పాల్పడుతున్న ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. పోయిన వారు బాధలో ఉంటున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. దొంగలను పట్టుకోవడంలో, రికవరీ చేయడంలో నిర్లక్ష్యం ఏంటో అర్థం గాని పరిస్థితి నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్లో చోటు చేసుకుంది. కమ్మర్పల్లి మండల కేంద్రంలో మరో భారీ దోపిడీ వెలుగులోకి వచ్చింది. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కమ్మర్పల్లి మండల కేంద్రంలో దొంగలు బీభత్సం సృష్టించి సిరిగిరి శ్రీనివాస్
అనే వ్యక్తి ఇంట్లో అద్దెకు ఉంటున్న శ్రీలేఖ అనే మహిళకు సంబంధించిన
6 తులాల బంగారు ఆభరణాలు, 18 తులాల వెండి నగలు దుండగులు అపహరించుకుపోయారు. దొంగతనం జరిగిన శ్రీలేఖ ఇంటిని దుండగులు పగలగొట్టిన బీరువాను సిఐ నవీన్ కుమార్, ఎస్ఐ అనిల్ రెడ్డిలు పరిశీలించారు. నేడు ఉదయం శ్రీలేఖ కమ్మర్పల్లి మండల కేంద్రం నుంచి తన తల్లిగారిల్లైన ఖానాపూర్కు ఇంటికి తాళం వేసి వెళ్ళింది. తాళం ఉన్న ఇల్లును టార్గెట్ చేసిన దొంగలు తాళం పగలగొట్టి బీరువాని ధ్వంసం చేసి
బీరువాలోని 6 తులాల బంగారు నగలు,
18 తులాల వెండి అలాగే నగదు సైతం దొంగిలించారని బాధితురాలు శ్రీలేఖ ఆవేదన వ్యక్తం చేశారు. ఘటన స్థలాన్ని పరిశీలించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కానీ ఏంటంటే ఇప్పుడు మీరు ఇల్లు తాళం వేసిరా, నువ్వు ఇక్కడనే ఉన్నావు, ఈడ పడుకుంటే అయిపోతాయి కదా.
ఇక్కడ వాళ్ళు అక్కడ భయపడతారని.
బయట పెడతారు. మంచి పని ఏం చేసామంటే ఏం పెట్టలేదు ఇంట్లో.
పెట్టలేదు.
ఇంకా డెక్కులు ఇవన్నీ తీసి ఇక్కడ పెట్టేసిండు. ఇక్కడ పెట్టిండు, ఇక్కడ ఇవన్నీ పెట్టిండు. నేను ఈ ముట్టకన్నా ముందు ఇక్కడ ఫోటో తీసుకున్నారు. ఇక్కడ వచ్చి పొద్దున ఇద్దరు వచ్చింది కదా పొద్దున.
ఈ బట్టలు ఏం చదరలే.
ఒకటే.